ఈ సి- ఏదైతే ఈ ఫ్లడ్ స్ట్రక్చర్స్ అని చెప్పి వీళ్ళు చెప్తున్నారో ఇది చాలా కాస్మెటిక్ అప్రోచ్ అండి. ఆ, ఎందుకంటే నే మనము ఆ, వీళ్ళందరూ ఇంజనీర్ ఎక్స్పర్ట్ ఇంజనీర్స్ ఉన్నారు మన దగ్గర, GHMC కానీ ఇరిగేషన్ కానీ. సో ఎగ్జాక్ట్ గా అక్కడ వాన పడితే, ఆ హైట్ నుంచి వాన పడితే, ఎగ్జాంపుల్ తీసుకుందాం మనం సోమాజిగూడలో ఉన్న ఫ్లడ్ ఏంటి ఫ్లడ్ వాటర్ స్ట్రక్చర్ ని చూడండి. క్యాల్కులేషన్స్ ఎంత క్లియర్ గా ఉన్నాయంటే మనకు one square meter one square meter మీద వన్ లీటర్ వాన పడింది, వన్ లీటర్ వాటర్ పడింది అంటే అది వన్ ఎంఎం ఆఫ్ వాటర్. ఇప్పుడు వన్ ఎంఎం ఆఫ్ వాటర్ అంటే ఇప్పుడు మనము ఆ రోడ్డు మీద ఎంత వస్తది వరద నీళ్ళు అన్నది ఈజీగా మనం క్యాల్కులేట్ చేయొచ్చు.
ఓకే.
ఇప్పుడు నేను మీకు ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు సెవెన్ సెంటీమీటర్స్ ఆఫ్ వాన పడింది యావరేజ్ గా అని చూసుకుంటే మనం మన GHMC పరిధిలో అంటే మనకి ఎంత పడింది తెలుసా?
ఓకే.
సిక్స్ GHMC పరిధి ఎంత six twenty five six fifty square kilometers అని అని ఉంది. So six fifty square kilometers అని తీసుకున్నా మీకు సెవెన్ సెంటీమీటర్స్ యావరేజ్ గా పడిన వాన అంటే మీకు దాదాపు four thousand five hundred and fifty crores of liters of water వచ్చింది. ఇక్కడ పర్ డే మనకి అవసరం ఎంత మొత్తం హైదరాబాద్ కి మనకి about around five forty millions M G D తీసుకుందాం. మీ తీసుకుంటే మీకు యాక్చువల్లీ ఆ సెవెన్ సెంటీమీటర్స్ ఒక్కసారి పడిన సెవెన్ సెవెంటీ సెవెన్ సెంటీమీటర్స్ రెయిన్తో more than thirty days అంటే మోర్ దాన్ థర్టీ డేస్ ప్రతి మనిషికి మోర్ దెన్ వన్ క్రోర్స్ వాళ్ళు హైగా ఇక్కడ they can consume the water. అంత ప్యూర్ వాటర్ వస్తా ఉందన్నమాట. ఈ వాటర్ ని స్టోర్ చేసుకోవడానికి మనకి ఆ, ద- ఇది కాస్మెటిక్ స్ట్రక్చర్స్ ఇట్లాంటివి కాదండి.
ఓకే.
మనకు ఆల్రెడీ హోల్డింగ్ కెపాసిటీతో ఉన్న మన వాటర్ బాడీస్ ని మనము శుద్ధి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మాటి మాటికి వస్తున్న ఇంటెన్స్ రెయిన్స్ మనకి చెప్తానే ఉన్నాయి. అవి ఇగ్నోర్ చేసుకుంటా మనం ఈ కాస్మెటిక్ మీద ఎన్ని కోట్లు పెడుతున్నామో తక్షణమే నా నా సజెషన్ ప్రకారం తక్షణమే ఎక్కడెక్కడైతే వీళ్ళు ఫ్లడ్ స్ట్రక్చర్స్ అని అనుకుంటున్నారో అవి తక్షణమే ఆపేయాలా.
అవును.
ఇంకా ఇట్లాంటి రికమెండేషన్స్ కాస్మెటిక్ అప్రోచెస్ మనం మానేయాలా. ఎందుకంటే nature is growing very serious day by day and మనమేమో ఇట్లాంటి కాస్మెటిక్ సూపర్ఫిషియల్ అప్రోచెస్ ప్రజాధనం వృధా చేయడం అది చాలా ప్రజలకి ద్రోహం అవుతుంది. కాబట్టి ఈ ఫ్లడ్ స్ట్రక్చర్స్ మానేసి ఇవే కోట్లు మనము ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి పంజగుట్ట దగ్గర అక్కడ అన్ని నీళ్ళు ఆగుతున్నాయి.
హ్మ్.
ఎందుకు? ఆ హైట్ బంజారా నుంచి ఆ కేబీఆర్ పార్క్ నుంచి అన్ని వస్తున్నాయి. సో అక్కడ ఏముంది మనకు అసలు ఆ వాటర్ క్యాచ్ చేయడానికి అసలు అక్కడ ఏముంది? ఏనుగులగుంటకు ఉంది ఉంది కదా, పంజగుట్టలో ఉంది కదా, దాన్ని Jalagam వెంగళరావు పార్క్ అని పెట్టారు కదా.
అవును. హ్మ్.
అది టూ థౌజండ్ ట్వంటీలో కూడా అప్పుడు ఉన్న మ్, జనార్దన్ రెడ్డి ఐఏఎస్ కమిషనర్ కూడా అప్పుడు మేము రాసినాం ఆయనకి, ఓపెన్ లెటర్ రాసినాం that this ఈ దీన్ని ఒక పెద్ద చెరువు ఇది, ఈ చెరువుని మీరు రిస్టోర్ చేయండి.
హ్మ్.
దానికి మొత్తం కాంక్రీట్ చేసేసి కి- చిన్న ఒక స్విమ్మింగ్ పూల్ లాగా చిన్న పాండ్ లాగా పెట్టుకున్నారు కాంక్రీట్ చేసి.
హ్మ్. హ్మ్.
అది మొత్తం తీసేసి మొత్తం దాన్ని మళ్ళీ ఏరియాని మొత్తం మీరు లేక్ గా మార్చండి. ఎందుకంటే దాన్ని out flow channel, inflow channel మొత్తం ఉన్నాయి. ఆ స్ట్రక్చర్ ని రివైవ్ చేయండి మొత్తం. అప్పుడు ఇక్కడ రాజ్భవన్ పంజగుట్ట దగ్గర ఆగిపోయి నీళ్ళన్నీ అక్కడ వెళ్తాయి, అక్కడేమో ప్రజలకి నీళ్లు భూమి భూగర్భ జలాలు కూడా ఉంటాయని అది కూడా రికమెండ్ చేయడం. So this is a glaring example. Flood structures is not the way. ఇవి రివైవ్ చేసుకోవాలి అని చెప్పి ఇది ఒక క్లా ఇది క్లాసిక్ ఎగ్జాంపుల్, లైవ్ ఎగ్జాంపుల్ ఇస్తున్నా నేను మీకు.
ఓకే. ఇప్పుడు దీనికోసం ఇప్పుడు పరిష్కారం ఒకటే అంటారు. ఉన్న చెరువుల్ని పూడిక తీసి అక్కడే వాటర్ నిల్వ ఉంచేటట్టు చేసుకోవాలి.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు అదే రోడ్డు మీద మీకు ముందు వస్తున్న అదే రోడ్డు మీద కొంచెం ముందుకు వస్తే ఆ పైన ఏంటి ఆ రోడ్డు అది మొత్తం what is that known as Jalagam Vengalrao park ఉందా? ఆ పార్క్ కిందనే కదా మళ్ళీ పంజగుట్ట జంక్షన్ వచ్చేది.
అవును.
సో అది రివైవ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అవును.
ఎందుకంటే అక్కడ పెద్ద హైట్, అది ఏంటి కేబీఆర్ పార్క్ అంటే height, the height of the city అన్నమాట. అంటే ఏంటి సిక్స్ థర్టీ ఫోర్ మీటర్స్ దాదాపు ఆల్టిట్యూడ్ లో ఉన్నది అది.
అవును.
సో అక్కడ నుంచి పారుకుంటూ వస్తున్న నీళ్ళని ఈ ఏనుగుల గుంట ఏదైతే Jalagam Vengal Rao Park ఉందో అది అది చెరువునే మార్చారు.
ఓకే.
ఇప్పుడు ఈ రోజు చూడండి దాని దుస్థితి, అందులో అంతా సువేజ్, ఆ ఇన్ఫ్లో ఛానల్స్ నుంచి సువేజ్ దర్జాగా ఆ బడా జేబులంతా దర్జాగా ఏం చేస్తున్నారు, సువేజ్ అంతా వాళ్ళు దాంట్లో వదిలేస్తున్నారు. ప్రభుత్వం వాళ్ళకి పెనాల్టీ వేసి ముందు అసలు ఇందులోకి ఎందుకు వస్తుంది వాళ్ళకి డబుల్ పెనాల్టీ వేసి ఆ లేక్ మొత్తం శుచి చేస్తే నీళ్ళన్నీ అందులో ఉంటాయి.
ఓకే.
అప్పుడు ఫ్లక్స్ స్ట్రక్చర్స్ అవసరం ఏంటి మనకి? అది వృధా డబ్బు. ఆ డబ్బులని ఇక్కడ పెట్టాలా? అప్పుడు ఇంకా ఎక్కువ ఎక్కువ నీళ్లు. పైగా ఈ ఫ్లడ్ స్ట్రక్చర్స్ లో మీకు భూగర్భ జలాల్లో వెళ్ళే అది ఏంటది that method is not there కదా. ఇవి అయితే న్యాచురల్ గా ఉన్నవి, ఇవి భూగర్భ జలాల్లో ఎంత వెళ్ళాలో అంత వెళ్ళి అదంతా ఆ రకంగా అది అబ్జర్వ్ చేసుకుంటది.
అవును.
బట్ ఫ్లక్స్ స్ట్రక్చర్స్ they don't
అవును. సంపు ఏర్పాటు చేస్తే ఇంకదు నీళ్ళలో లోపలికి.
ఇంకదు, because it is a concretized structure that does not have the dynamics of a water body.
ఇంకదు. అవును.
Water body అంటే ఏంటే చుట్టుపక్కల కూడా బఫర్ జోన్స్ లో కూడా గ్రావిటీతో అన్ని ఇట్లా వస్తా ఉంటాయి ఇందులోకి నీళ్లు. That is the way lake works with the dynamics.
అవును.
Lake అంటే కన్వర్జేషన్ అవుతా ఉంటది దానికి, అక్కడ గాలితో, నీరుతో, బయోడైవర్సిటీతో, ఆ చుట్టూన్న భూమితో, అందరితో దాని కన్వర్జేషన్ కనెక్షన్స్ ఉన్నాయి. ఈ ఇట్లా కాంక్రిటైజ్ స్ట్రక్చర్స్ తో ఎవరికి కన్వర్జేషన్ ఉంది?
అవును.
ఉత్త అదిగో ఆ కాంగ్ ఆ కాంట్రాక్ట్ ఎవరికైతే ఇచ్చారో వాళ్ళకి డబ్బులు, ఆ కన్వర్జేషన్ మాత్రమే, ఆ కనెక్షనే ఉంది, ఇంకా వేరే ఏం లేదు నా దృష్టిలో అయితే.
అవును. అంటే నూట యాభై కోట్ల రూపాయల ప్రతిపాదన చేయడం అంటే మొత్తం ఇది అధికారులు ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టిస్తున్నారు అనుకోవచ్చా?
ఎగ్జాక్ట్లీ, తప్పుదోవ, తప్పు, కరెక్ట్ వర్డ్ యూజ్ చేశారు మీరు. It is misguiding the irrigation officers and the engineers.
okay.
వాళ్ళ మీద ఒక ప్రజా డ్యూటీ ఉంది. ఏమని? మన ఎక్స్పర్టైజ్ యూజ్ చేసి తక్కువ అంటే తక్కువ డబ్బులతో ఎక్కువ అంటే ఎక్కువ లాభంలో ఎట్లయితే మనం ఇంట్లో చేసుకుంటాం పొదుపుగా, ఆ రకంగా ప్రజాధనంని అంతకంటే ఇంట్లో ధనం కంటే కూడా ఎక్కువ విలువగా ఆ రకంగా పొదుపుగా వాడాల. అసలు ఆ ఆ దృక్పథమే లేదు, ఆ కోనియే లేదు వీళ్ళకి ఆలోచించడంలో. ఎట్లా అంటే ఎవరికి కాంట్రాక్ట్ ఏమంటే bidding, tender, contract, capital, technology ఇవే ఉన్నాయి. అరే అప్లికేషన్ ఆఫ్ మైండ్ చేయండి అయ్యా, ఈ మెథడాలజీ యూజ్ చేయండి.
ఓకే.
ముందు తక్కువ మోస్ట్ ఎకనామికల్ గా, మోస్ట్ పీపుల్ ఫ్రెండ్లీగా, మోస్ట్ ఈకో ఫ్రెండ్లీగా లెస్ ఆఫ్ ఎనర్జీ అంటే ఏంటి, మనకి తక్కువ లెస్ ఎనర్జీ అంటే కార్బన్ ఫుట్ ప్రింట్ తక్కువ అవడానికి తక్కువ ఎనర్జీ యూజ్ చేయగలగాలి. అట్లాంటివన్నీ యూజ్ చేసి మనం ఫస్ట్ ఆ ప్రతిపాదన లియర్ మీ దగ్గర లేకపోతే అడగండి అయ్యా, ప్రజల్ని అడగండి. ప్రజల దగ్గర దాని వాళ్ళకి విజ్డమ్ ఉంది, వాళ్ళకి ఆ జ్ఞానం ఉంది, వాళ్ళకి ఆ లోపల తపన ఉంది.
హ్మ్.
అరే తక్కువ ప్రజా డబ్బులతో మనం ఎక్కువ లాభం వచ్చేటట్టు చేద్దామని ప్రజల దగ్గర ఉంది. కాల్ ఫర్ చేయండి, అంతేకాని ఇలా ప్రజాధనంతో ప్రజాద్రోహం చేయొద్దు.
ఓకే.